కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పత్రికా సమావేశానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ బిఎల్ఆర్ బ్రదర్స్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి నిన్న జరిగినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రావు గారితో పాటుగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు యాదాద్రి పవర్ ప్లాంట్ దగ్గరికి వెళ్ళి కేకులను కట్ చేసేటువంటి కార్యక్రమాన్ని పూనుకున్నారు. దేశ చరిత్రలో కానీ రాష్ట్ర చరిత్రలో కానీ కాంగ్రెస్ పార్టీ 130 ఏళ్ల పరిపాలనలో ఏ రోజైనా సరే మేము శ్రీశైలం డ్యామ్ కట్టినాం, నాగార్జున సాగర్ డ్యామ్ కట్టినాం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నతమైనటువంటి ప్రజలకు అవసరానికి వచ్చేటువంటి పథకాలను తీసుకొచ్చి ఈరోజు వ్యవహరించినటువంటి తీరు. ఏ రోజైనా సరే మేము చేసినటువంటి పథకాల దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగడం కానీ కేకులు కట్ చేయడం కానీ చేసినామా? 10 సంవత్సరాల కాలం ఇచ్చినటువంటి ప్రజలు యాదాద్రి పవర్ ప్లాంట్ దగ్గరికి వచ్చి కేక్ కట్ చేసేటువంటి జగదీష్ రెడ్డి గారు అదే ప్లాంట్లో బూడిద మీద పడి ఎంతోమంది హాస్పిటల్ పాలైతే వారిని పరామర్శించడానికి మాత్రం నువ్వు రాలే. నువ్వు ఎంతసేపటికి నీ అధినాయకుడి కేక్ కట్ చేసేటువంటి పైశాచిక ఆనందాన్ని పొందినవు తప్ప, నేను ఒక లీడర్ని, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆనాడు 10 సంవత్సరాల పరిపాలన మాకు ఇచ్చారని చెప్పేసి వారిని పరామర్శించేటువంటి పరిస్థితి లేదు. ఇకపోతే కొంతమంది నాయకులు భూ నిర్వాసితులకు డబ్బులు రాలే, ఉద్యోగాలు రాలే. భూ నిర్వాసితులకు డబ్బులు ఎందుకు రాలే? మీ 10 సంవత్సరాల కాలంలో మీరే తీసుకొచ్చినటువంటి జీవో అది. ఆనాడు ఆ జీవో తీసుకొచ్చినటువంటి క్రమంలో పబ్లిక్ హియరింగ్ మీటింగ్ పెట్టి మనవళ్లకు, మనవరాళ్లకు, ఇంట్లో ఉన్నటువంటి వారసత్వంగా ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా జాబులు ఇప్పిస్తామని చెప్పేసి ఆనాడు ఉన్నటువంటి సీఎండి ప్రభాకర్ రావుతో ఉన్నటువంటి క్రమంలో మీరే ఈ మండల ప్రజలకు మాటిచ్చినటువంటి విషయాన్ని ముందుగాల గుర్తు తెచ్చుకోవాలి. ఈరోజు మా ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారి ఆధ్వర్యంలో మీరు ఆనాడు యాదాద్రి పవర్ ప్లాంట్లో దొంగలను అరికట్టలే, దొంగలను టీఆర్ఎస్ నాయకులు ప్రోత్సహించి కోట్ల రూపాయల వరకు ఈరోజు ప్రజాధనాన్ని దొంగల రూపంలో నిర్వీర్యం చేసినటువంటి దొంగలు మీరు. ఈరోజు మా ఎమ్మెల్యే గారు దొంగలందరినీ పట్టి వాళ్ళందరినీ శిక్షించే విధంగా యాదాద్రి పవర్ ప్లాంట్కి ఎటువంటి ముప్పు రాకుండా అక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళకు కూడా రక్షణ కవచంగా మారినటువంటి పరిస్థితి. ఇకపోతే మీ పరిస్థితి, భూములు కోల్పోయినటువంటి వాళ్ళు ఫస్ట్ లిస్ట్లో 4 ఎకరాలు ఉంటే సెకండ్ లిస్ట్లో 2 ఎకరాలు, లాస్ట్కు చెక్ వచ్చేటువంటి క్రమంలో 1 ఎకరం. అంటే మిగతా 3 ఎకరాలు ఎవరు తిన్నారు? టీఆర్ఎస్ నాయకులు, తెల్ల చొక్కాలు వేసుకొని మండలంలో తిరిగేటువంటి ప్రజాప్రతినిధులు ఈరోజు అమాయకమైనటువంటి నిరుపేద భూములకు సంబంధించినటువంటి చెక్కులను తిన్న దొంగలు మీరు. మీరు ఈరోజు ఏదో మేము చెక్కులు ఇప్పిస్తాం, మేము ఇది చేస్తాం, మీరు ఏమి ఇప్పిస్తారు? మీ చేతిలో ఏమన్నా అధికారం ఉందా? మీరేమైనా ఎమ్మెల్యేలు అయ్యిర్రా, ఎంపీలు అయ్యిర్రా, మంత్రులు అయ్యిర్రా? కింద నుండి పైన వరకు ఏదైనా ఇప్పించాలి ఈ 5 సంవత్సరాలు అంటే మేము ఇప్పిస్తాం. ప్రజలు మా వైపున ఉన్నారు. మీరేదో యాదాద్రి పవర్ ప్లాంట్ దగ్గరికి వెళ్ళి గందరగోళం చేసేటువంటి పరిస్థితులను చేయాలంటే అది కుదరదు. మీరు గతంలో సిఎస్ఆర్ నిధుల కింద యాదాద్రి పవర్ ప్లాంట్ ముప్పు గ్రామాలకు సంబంధించినటువంటి సిఎస్ఆర్ నిధుల కింద ఇదే కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లని, దామరచర్ల సర్పంచ్ని, వీర్లపాలెం సర్పంచ్ని, పుట్టలగడ్డ సర్పంచ్లని ఇదే భాస్కర్ రావు ఏ విధంగా కక్షపూరితమైనటువంటి అభివృద్ధి పనులని ఆపిండన్న విషయాన్ని కూడా ఈ రోజు మేము వ్యక్తపరుస్తా ఉన్నాం. ఖబర్దార్ భాస్కర్ రావు గారు, మీరేదో గందరగోళంగా గజిబిజి చేసి ప్రజలను మీ వైపు తిప్పేటువంటి ప్రయత్నాన్ని చేస్తా ఉన్నారు. అది ఏనా